Hello friends, welcome back to Rishi fashion. ఇవాళ వీడియోలో అయితే చూద్దాము హ్యాండ్లూమ్ సిల్క్ శారీస్. చాలా అంటే చాలా సూపర్గా అయితే ఉన్నాయి. నేను వేర్ చేసిన శారీ కూడా అందులోదే. చూడండి ఎంత బాగుంది, చాలా సూపర్గా అయితే ఉంది శారీ. అయితే దీంట్లో ఎక్కడైనా చిన్న మిస్టేక్ అయితే వస్తుంది. మిస్టేక్ రావడం వల్లనే ఈ శారీస్ అయితే ఇంత తక్కువ ప్రైస్లో అయితే నేను ఇచ్చేస్తున్నా. దీంట్లో ఆల్మోస్ట్ 90% మిస్టేక్స్ లేవు. ఎక్కడైనా ఒక 10% మిస్టేక్స్ వస్తే వస్తుండొచ్చు, బట్ వస్తున్నాయి అని నేను చెప్తున్నాను. ఓకేనా? ఒక 2-3 శారీస్ అయితే నేను ఓపెన్ చేస్తాను. దీంట్లో విత్ బ్లౌజ్ ఐటమ్ అయితే ఉంది. చూడండి, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. మిక్స్డ్ కలెక్షన్ అనమాట. అన్ని రకాల శారీస్ అయితే వస్తాయి. చాలా సూపర్గా అయితే ఉంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వచ్చిందండి. పళ్ళు మనకి ఇంత మంచి గ్రాండ్ లుకింగ్ అయితే వచ్చేసింది. అండ్ శారీ ఆల్ ఓవర్ కూడా ఈ విధంగా అయితే వచ్చేసింది. చూడండి, ఇలా వచ్చింది శారీ అంతా ప్లెయిన్ వచ్చింది. హ్యాండ్లూమ్ సిల్క్ శారీస్. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లాక్, ఇలా జరీ బార్డర్ అయితే వచ్చేసింది. చాలా సూపర్గా అయితే ఉంది. దీంట్లో నేను కలర్స్ చూపిస్తాను, అన్నీ కూడా ఓపెన్ చేయలేను. ఇదైతే నేను ఓపెన్ చేశా కదా, ఎక్కడ మిస్టేక్ అయితే లేదండి. నేను చెప్తున్నాను కదా, ఆల్మోస్ట్ 90% మిస్టేక్స్ రావు, ఎక్కడ ఒక 10% మిస్టేక్ వస్తాయి అంతే. ఇదైతే యాజ్ is నేను కట్టుకున్న శారీ డిజైన్, కలర్ అయితే ఇది. జస్ట్ మనకి ప్రైస్ వచ్చేసి నేను చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇది ఎంత బాగున్నాయి శారీస్ అయితే. టెంపుల్ వర్క్ వచ్చి చాలా అంటే చాలా సూపర్గా అయితే వచ్చాయి. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ అయితే వచ్చేస్తుంది. అండ్ హ్యాండ్స్కి కడ్డీ బార్డర్ అయితే వచ్చేసేస్తుంది. ఇది ఒక కలర్, స్నఫ్ కలర్ టైప్లో అయితే ఉంది. చాలా సూపర్గా అయితే ఉంది. జస్ట్ 480 రూపీస్ అండి. శారీ కాస్ట్ వచ్చేసి 480 రూపీస్. బ్లౌజ్ మనకి ఈ విధంగా చిన్న డాట్స్ అయితే వచ్చాయి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క బ్లౌజ్ అయితే వచ్చింది. ఆల్మోస్ట్ అన్నీ కూడా చాలా సూపర్గా అయితే ఉన్నాయి. దీనికి ఆల్మోస్ట్ ఈ బ్లౌజ్ అయితే వచ్చేసేస్తుంది. మరొక శారీ, ఇదైతే బార్డర్ వచ్చిందండి. దీనికి బ్లౌజ్ ఈ విధంగా వచ్చింది. ఇదంతా పళ్ళు, శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా ఉంటుంది. ఫ్లవర్స్ వచ్చేసి, బ్లౌజ్ వచ్చేసి ఇలా బాందిని డిజైన్ అయితే వచ్చేసింది.
Next sari red colour. ఇది ఎంత బాగుంది శారీ అయితే. ఆల్ ఓవర్ ఈ విధంగా వచ్చేసింది. పళ్ళు పార్ట్ మనకి ఈ విధంగా గ్రాండ్గా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి చిన్న చిన్న బూటీస్. Red colour sari just 480 rupees అండి. శారీ ప్రైస్ వచ్చేసి 480 రూపీస్. అయితే పింక్ శారీ చూడండి. శారీ అంతా ఈ విధంగా చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయి. పళ్ళు పార్ట్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది. బ్లౌజ్ మనకి ఇందులో ఇలా చిన్న ఫ్లవర్స్ అయితే వచ్చాయి. ఓకేనా? ఇంకొక శారీ అయితే ఓపెన్ చేద్దాము. ఇది మనకి చీరాల కాటన్ శారీస్ అనేది ఫేమస్ అయ్యాయి కదా, సో అందులోది మనకి బ్లౌజ్ బార్డర్ సేమ్ అయితే వచ్చేసింది. బ్లౌజ్కి సారీ పళ్ళుకి గ్రాండ్గా ఇలా హంసులు అయితే వచ్చాయి. Just 480 rupees free shipping. ఓకేనా? ఇది శారీ అంతా ప్లేనే ఉందండి. ఆరెంజ్ కలర్ పళ్ళు వచ్చేసి ఈ విధంగా జరీ చెక్స్ అయితే వచ్చాయి. బ్లౌజ్ కూడా మనకి ప్లేనే వచ్చేసింది. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. డార్క్ ఆరెంజ్ ఉంది, వీడియోలో కొంచెం లైట్గా కనిపిస్తుంది కానీ. ఇదిగోండి పింక్ కలర్ శారీ ఎంత బాగుంది అసలు, చాలా సూపర్గా అయితే ఉంది. ఇది మనకి పళ్ళు వస్తుంది. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా. అండ్ బ్లౌజ్ వచ్చేపటికి ఇలా డార్క్స్ అయితే వస్తాయి. ఇదిగోండి రామా గ్రీన్కి బ్లాక్ కలర్ బ్లౌజ్ అయితే ప్లెయిన్ వచ్చేసింది. ఇది బ్లూ కలర్కి బ్లాక్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అయితే వచ్చింది. ఇది పళ్ళు. జస్ట్ 480 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉంది. ఇది ఒక శారీ. ఇదంతా పళ్ళు వస్తుందండి. శారీ అంతా ఈ విధంగా వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చి చిన్న చిన్న బూటీస్ వచ్చాయి. ఇది ఒకటి బాటిల్ గ్రీన్ కలర్. ఇది బ్లౌజ్ వచ్చేపటికి ఈ విధంగా వచ్చింది పళ్ళు. అండ్ శారీ ఆల్ ఓవర్ కూడా ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. ఇది ఒకసారి ఓపెన్ చేద్దాము. పళ్ళు అండ్ శారీ ఆల్ ఓవర్ కూడా ఈ విధంగానే ఉంటుంది. బ్లౌజ్ వచ్చేపటికి ఇలా డాట్స్ అయితే వచ్చాయి, ఫ్లవర్స్ అయితే వచ్చాయి. మిస్టేక్ ఏం లేదండి, కాకపోతే ఇది కొంచెం అన్ఫినిషింగ్ అనమాట. కొంచెం పోగులు ఇవ్వడమే మిస్టేక్ అంతే. శారీ మొత్తం కూడా ఎక్కడ డ్యామేజ్ అయితే ఏమి లేదు. ఇది నావీ బ్లూ శారీకి వైట్ ఫ్లవర్స్ అయితే వచ్చాయి. ఈ విధంగా బ్లౌజ్ వచ్చేసింది, చిన్న ఫ్లవర్స్ వచ్చేసి.
ఇది కూడా నావీ బ్లూ శారీయే. శారీ ఆల్ ఓవర్ కూడా ఇలా వచ్చేస్తుంది. పళ్ళు గ్రాండ్గా అయితే ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఫ్లవర్స్ అయితే వచ్చాయి. కేవలం 480 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉన్నాయి. చూడండి, కట్టుకుంటే అయితే చాలా బాగా మంచి లుక్ అయితే ఉంది. డీసెంట్ లుక్ అయితే వచ్చేసింది. జస్ట్ మనకి 480 రూపీస్లోనే అవైలబుల్ ఉంది. కావాలి త్వరగా అయితే బుక్ చేసుకోండి. Thank you so much.